పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కట్ ఆఫ్ డేట్ అయితే విధించింది. ఎవరైతే 2019 ఫిబ్రవరి 1వ తేదీకి ముందు భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే పీఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వం అయితే అమలు చేసింది. ఇక్కడ చాలామంది డౌట్ ఏంటంటే, మరి మేము 2019 ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత భూములు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకున్నాము, మాకు పీఎం కిసాన్ అమౌంట్ అనేది పడదా అంటే పడుతుంది, కానీ అన్ని సందర్భాల్లో కాదు. కేవలం ఎవరైతే 2019 ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత వారసత్వ భూములు అనేవి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళు కూడా పీఎం కిసాన్కి అయితే అర్హులైతే అవుతారు. ఇక్కడ వారసత్వ భూములు అంటే మీకు క్లియర్గా అర్థం చేసుకోండి. తల్లి, తండ్రి లేదా తాత ముత్తాతలు ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మరణం అనంతరం వాళ్ళ వారసులకి ఆ భూమి అయితే చెందుతుంది. ఈ విధంగా భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా 2019 తర్వాత రిజిస్ట్రేషన్ చేయించుకుంటే వాళ్ళు కూడా ఈ పీఎం కిసాన్కి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక కొనుగోలు ఇలా వేరే విధంగా ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కనుక వాళ్ళు మాత్రం ఈ పీఎం కిసాన్కి ఇన్ఎలిజిబుల్ అవుతారు. ఎవరికి 2019 ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత ఈ విధంగా కొనుగోలు, ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే వారు పీఎం కిసాన్కి ఇన్ఎలిజిబుల్ అవుతారు. అలా కాకుండా 2019 ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత వాళ్ళు ఆ భూమి అనేది వారసత్వంగా రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటే వాళ్ళు కూడా పీఎం కిసాన్కి అయితే ఎలిజిబుల్ అయితే అవుతారు. ఇక మరొక ముఖ్య విషయం ఏంటంటే 2019 ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత ఎవరైతే భూములు కొనుగోలు చేసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వారికి కూడా పీఎం కిసాన్ అమౌంట్ అనేది పడుతుందని కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా అయితే గుర్తించింది. దేశం మొత్తం మీద దాదాపు చాలా లక్షల మంది అయితే ఈ విధంగా బెనిఫిట్ అయితే పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇందుకోసం రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒకే భూమి పైన భూమి అమ్మిన వారు, కొన్నవారు ఇద్దరు కూడా లబ్ధి పొందడం, అలాగే ఒకే ఫ్యామిలీలో ఎక్కువ మంది లబ్ధి పొందడం, అలాగే ఎవరైతే 2019 తర్వాత కొనుగోలు చేసిన భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళు లబ్ధి పొందడం, ఇలా చాలా వరకు ఇన్ఎలిజిబుల్ పర్సన్స్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లబ్ధి పొందడం వల్ల కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా ఏం చేసింది, అలా అనుమానించిన పేర్లన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలకైతే పంపి గ్రౌండ్ లెవెల్లో వెరిఫికేషన్ అయితే చేయమని చెప్పింది. ఇందుకోసమే అంటే ఈ కారణం చేత చాలామందికి ఈ మధ్య పీఎం కిసాన్ అమౌంట్ అనేది పడడం లేదు. ఈ వెరిఫికేషన్ అనేది అక్టోబర్ 15వ తేదీలోపు అయితే పూర్తి చేయాలనేసి రీసెంట్గా ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో కూడా ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇలా ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అని అనుకుంటుందో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేసింది. త్వరలోనే వారందరికీ కూడా పీఎం కిసాన్ అమౌంట్ అనేది నిలిపివేస్తుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే అమౌంట్ వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ విధంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది.